నమస్కారం అండి, welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం Sunday special ఆనియన్ దోశ వేస్తున్నాను నేను. చూడండి, అందుకు కావాల్సింది దోశ బ్యాటర్. దోశ బ్యాటర్ని నేను ఒకసారి మన ఛానల్లో చెప్పున్నాను. రైస్ 3 గ్లాసులు రైస్కి 1 గ్లాసు మినపప్పు వేసుకోవాలి. అలాగే ఒక 2 పిడికిల ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ మెంతులు వేసుకుంటే చాలా బాగా వస్తుంది దోశ, హోటల్లో వచ్చినట్టు. అలా చేసి కలిపిన పిండి ఇది. ఈ పిండి ఒక 8 అవర్స్ ఆ రైస్ నానబెట్టుకొని మిక్సీ పట్టేసి లేదంటే గ్రైండర్ వేసుకొని ఒక రోజంతా నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. నైట్ అంతా మార్నింగ్కి ఇలా పిండి బాగా ఉబ్బుతుంది. మనం ఇలాగా గరిటె జారుడుగా కొంచెం వాటర్ కలుపుకొని ఇలా చేసుకొని ఉంచుకోవాలి. అందులో మనం తగినంత సాల్టు, అలాగే సోడా సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి, బాగుంటుంది దోశ. వేసి బాగా కలపాలి. ఇలా ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగించుకోవాలి. ఒక పెద్ద ఆనియన్స్ 2 తీసుకున్నాను నేను. అలాగే ఒక చిన్న అల్లం ముక్క సన్నగా తరగాలి. కొన్ని పచ్చిమిర్చి మనకి కారానికి తగినట్టు, కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అలాగే దోశ వేయించడానికి తగినంత ఆయిల్. ముందు స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ రాసుకొని ఇప్పుడు మనం దోశ వేసుకోవాలి. ఇలా వేసుకున్న దోశ ఓకే. ఇప్పుడు మనం దోశ కొంచెం కాలిందనుకున్నాక ఆయిల్ ఇలా వేసుకోవాలి. ఆయిల్ దోశ మన ఇష్టం, బాగా ఎర్రగా కావాలంటే ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు. కొంతమంది మరి ఎర్రగా తినరు, ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ కదా, దాన్ని బట్టి మనము ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ తక్కువ వేసుకుంటేనే మంచిది ఆరోగ్యానికి, కానీ టేస్ట్ కావాలంటే ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఇప్పుడు మనం ఇందులో ఆనియన్స్, అలాగే కొత్తిమీర, అలాగే కరివేపాకు, అలాగే చిల్లీ, అలాగే అల్లం వెల్లుల్లి ముక్కలు. ఇప్పుడు మనం మళ్ళీ దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆనియన్స్ ఇంకొన్ని వేసుకుందాం. కొద్దిసేపు ఆనియన్స్ అందులో కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకుందాం. ఓకే, ఇప్పుడు మనం దోశను తీసి మంట చిన్న పెట్టుకొని ఒకసారి దోశను మనము చిన్నగా ఫ్లిప్ చేసుకుందాం ఈ పక్క, ఎందుకంటే ఆనియన్ ఇటు సైడ్ కూడా కాలితే బాగుంటుంది కాబట్టి. ఓకే, ఇప్పుడు మనం దోశను సర్వ్ చేసుకో. మరొక దోశ వేసుకుందాం. ఇలా కూడా ఆనియన్స్ ఇలా కింద చల్లుకొని కూడా మనము దోశ వేసుకోవచ్చు. మనం రవ్వ దోశలు వేసుకుంటాం కదా, అలా ఆనియన్స్ వేసుకొని కూడా మనం దోశ వేసుకోవచ్చు. కాకపోతే ఇలా వేసిన దోశని కొంచెం స్ప్రెడ్ చేయడానికి కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. అంటే ఆనియన్స్ ఇలా చుట్టూ వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. కొంతమంది ఆనియన్స్ బాగా తినేవాళ్ళు ఉంటారు ఇష్టంగా, అలాంటి వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. దీనిపైన మనం ఆయిల్ వేస్తాం. ఇందులో మనం కొద్దిగా ముందుగా ఆనియన్ వేద్దాం.
ఓకే ఓకే చూడండి, ఈసారి ఆనియన్ కొంచెం ఇందులోనే కొద్దిగా ఉడికించాను నేను దోశలోనే. చూడండి, ఆనియన్ కొంచెం దోశలోనే ఉడుకుతుంది అన్నమాట. కాలింది. ఇప్పుడు మనం దోశని ఇటువైపుకి ముందుకు వస్తాం. దోశ ఎప్పుడైనా రెండు వైపులు కాలితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా కొద్దిసేపు సిమ్లో పెట్టి ఉంచుదాం. బాగా ఎర్రగా కాలాలి. దోశ ఎర్రగా కాలితేనే టేస్ట్ బాగుంటుంది. దోశలో ఆయిల్ బాగా వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది. ఓకే, ఇలా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకొని సర్వ్ చేసుకుందాం. ఓకే, వేడి వేడి Sunday special onion dosa ready. ఇప్పుడు మనం తిందాం.
ఒక్క నిమిషం చెప్పు మళ్ళీ.
చూడండి, స్మెల్ భలే బాగా వస్తుంది. చూడండి, మనము వేసినటువంటి ఇంగ్రీడియంట్స్తో మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఈ సీజన్ చల్లగా ఉంది కదా, అందుకోసం అల్లము అన్నీ వేసుకున్నాం మనం, అందుకోసం బాగా మంచి వాసన వస్తుంది. నేనైతే ఈరోజు కారం చేశాను, కారంతో తిందామని ఆనియన్ దోశ. దోశ ఆనియన్తో పాటు తినాలి. చాలా బాగుంది. అల్లం ముక్కలు, అలాగే కరివేపాకు ఖచ్చితంగా తినాలి మనము. ఒత్తి తినాలంటే మనం తినలేం కాబట్టి ఇలాగా మనము చేసుకొని తినచ్చు, బాగుంటుంది.
ఓకే, నేనైతే తినేస్తాను, మీరు కూడా ఎలా చేసుకోండి, తినండి. చాలా టేస్ట్ ఉంది. దోశ అంటే చాలా ఇష్టం నాకు, చాలా బాగుంది. దోశ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. ఇలాగ వెరైటీలు కూడా చేసుకుంటాం మనం ఇంట్లో. హోటల్కి పోయినప్పుడే కాకుండా ఇంట్లో కూడా ఇలాంటివి చేసుకుంటా తింటా ఉంటే బాగుంటుంది. ఓకే, నా VIJAYA TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.